Welcome to MamathaReddyTalks. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ భూమి మీద ఉన్న ఎన్నో జీవుల్లో ఏడాదికి ఒక్కసారి మాత్రమే నీళ్లు తాగే పక్షి ఉందని? అవును, అది మనకు పరిచయమైన చాతక పక్షి. దీనిని వానకోయిల అని కూడా అంటారు. కోకిల రూపంలాగే ఉండే ఈ పక్షి చాలా అరుదుగా మాత్రమే మనకు కంటపడుతుంది. వానాకాలం రాగానే ఆకాశం నిండా మబ్బులు కమ్ముకున్నప్పుడు ఒక మధురమైన చప్పుడు వినిపిస్తుంది. అదే చాతక పక్షి పిలుపు. ఇది ఏడాదిలో ఒక్కసారి మాత్రమే నీళ్లు తాగుతుందట. అది కూడా భూమిపై కాదు, ఆకాశం నుంచి వచ్చే మొదటి వాన చుక్కల్నే తాగుతుందట. భూమిపై ఉన్న నదులు, చెరువులు, కుంటలు ఇవేవీ దీనికి అవసరం ఉండదు. ఈ చినుకులు పడే సమయం కోసం చాతక పక్షి ఎదురు చూస్తూ ఉంటుంది. ఒకే ఒక చుక్క కోసం ఒక సంవత్సరం పాటు ఎదురు చూస్తుంది. మరి ఆ చుక్క నీరు ఎప్పుడు పడుతుందో తెలుసా? స్వాతి నక్షత్రంలో వచ్చే మొదటి వర్షం. అదే దాని జీవనాధారం. అప్పుడు ఆకాశాన్ని చూసి నోరు తెరిచి ఆ చుక్కను తాగుతుందట. అదే దానికి దేవుడు ప్రసాదం లాంటిదన్నమాట. చాతక పక్షి మనకు నేర్పుతుంది ఏంటంటే, జీవితంలో నిజమైన ఆశను ఎప్పటికీ వదలకూడదని, ఎంతకాలమైనా వేచి చూడాలని. ఒక వాన చుక్క కోసం ఏడాది మొత్తం ఎదురు చూసే అద్భుత చాతక పక్షి కథ ఇది. ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది? Thanks for watching.